మరనాత. యేసుక్రీస్తు నామమున అందరికీ శుభోదయం. యేసయ్య, నేడు మా పనులెల్లను దీవించుము, నిండుగా వర్ధిల్ల చేయుము. ఆమెన్. ప్రతి శుక్రవారము ఉపవాసం ఉంటూ స్వస్థతల కొరకు, ఎన్నో సమస్యల నుండి విడుదల, విముక్తి పొందడానికి దేవుని సన్నిధికి వెళుతున్న ప్రియమైన దేవుని విశ్వాసులారా! సిలువనాథుడైన యేసుక్రీస్తు మనందరిపై తన స్వస్థత ఆశీర్వాదములు వరములను కుమ్మరించును గాక. ఆమెన్. 2025 జూన్ 6వ తేదీ మొదటి శుక్రవారం కొరకు ఏర్పాటు చేయబడిన నేటి దిన దేవుని స్వస్థత వాక్య వాగ్దానము దానియేలు గ్రంథము 6వ అధ్యాయము 10వ వచనము. అనుదినము ముమ్మారు మోకాళ్ళూని తన ఇంటి పైగది కిటికీలు యెరూషలేము తట్టునకు తెరవబడి ఉండగా తన దేవునికి ప్రార్థన చేయుచు ఆయనను స్తుతించుచు వచ్చెను. ఆమెన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా! దానియేలు రాజ్యాధిపతులలో ముఖ్యుడు. అంతేకాక రాజుకు ఇష్టమైనవాడు, ఏ తప్పు చేయనివాడు. అతని యందు ఏదైనా తప్పు పట్టవలెనని రాజ ఉద్యోగులు ప్రయత్నం చేయుచు వెతుకుచూ ఉండేవారు. దానియేలు నిరంతరము దేవునికి ప్రార్థించేవాడు. ప్రార్థన విషయంలో ఎప్పుడూ వెనుకాడలేదు. అధికారిగా ఉన్నను, ఆ ఉద్యోగం లేకున్నను ప్రార్థన ఉద్యోగమే గొప్పదని నమ్మిన గొప్ప దేవుని భక్తుడు. ఇలా ప్రార్థించుట తప్పుగా చూపవలెనని రాజ్యంలోని కొందరు కూడబలుక్కొని రాజు చేత కొత్త శాసనం చేయించిరి. రాజునకు నమస్కరింపని వారు, మనవి చేయని వారు సింహాల బోనులో వేయవలెనని శాసనమును తయారు చేసిరి. ఈ శాసనమును తెలిసినను దానియేలు యథావిధిగానే అనుదినము ప్రార్థన చేయడం మానలేదు, మరువలేదు. ఇది తన దైనందిన జీవితంలో ఒక భాగము చేసుకొని యథాప్రకారముగా దినమునకు ముమ్మారు తన ఇంటి పై గదిలో యెరూషలేము వైపుకు తెరవబడిన కిటికీ దగ్గర మోకాళ్ళూని ముమ్మారు ప్రార్థన చేయడం కొనసాగించాడు. అయితే అపవాది శక్తులు కుట్ర పన్ని రాజునకు దానియేలుపై ఫిర్యాదు చేసిరి. దానియేలు రాజునకు ఇష్టుడైనను ఆయన ఎంత ప్రయత్నించినా శిక్ష వేయడం, ప్రకటించడం రాజుకు తప్పలేదు. అప్పుడు రాజు, అనుదినము నీవు ప్రార్థిస్తున్న నీ దేవుడే రక్షించునని అందరి ముందు దేవుని యందు విశ్వాసమును ప్రకటించెను. దానియేలు సింహాల బోనులో రాత్రి నెట్టివేయబడిన తర్వాత రాజమందిరమునకు వెళ్ళిపోయిన రాజుకు నిద్ర పట్టలేదు. స్వయముగా ఉపవాసముండి విందులు వినోదములను జరగనివ్వలేదు. ఇక్కడ గమనించండి, దేవుడు దానియేలుకు రాజుకు ఎంత స్నేహం కుదిర్చినాడో. దేవదూతలను దేవుడు దానియేలు వద్దకు పంపి దానియేలుకు సింహములకు మధ్య నిలువబెట్టి దానియేలును రక్షించెను.
ఇటు దానియేలు ప్రార్థన, అటు రాజు ఉపవాసము విని చూచిన దేవుడు భయంకరమైన సింహాల నుండి సంరక్షించెను. అలాగే మనము దేవుని యందు భయభక్తులు గలవారముగా విడువక అనుదినము ప్రార్థించగలిగితే అధికారులను, రాజులను, యజమానులను, ఏ అధికారినైనను స్నేహితులుగా చేసి స్నేహం కుదుర్చువాడు, సంరక్షించువాడు మన యేసయ్య. కావున మన ప్రార్థన అంశములు నెరవేర్పుకు, స్వస్థతలకు, దీవెనలకు, వరములకు, భాగ్యములకు, తలాంతులకు ప్రతి శుక్రవారము లేక వారంలో ఒకరోజు ఉపవాసము ఉండుట నియమంగా పెట్టుకొని ఉపవాస ప్రార్థన శ్రేష్టతను పొందవలెనని దినమునకు 3 సార్లు ప్రార్థన చేసుకొని దేవునికి సమీపముగా ఉండవలెననేది ఈ వాక్య వాగ్దానం యొక్క మర్మమై ఉన్నది. కావున విడువక ప్రార్థించండి. దేవాలయంలో ఆరాధనా సమయమునకు ప్రవేశించండి. దేవుని ఆరాధించండి. పట్టజాలనంత విస్తారమైన దీవెనలు పొందండి. ప్రార్థన. నిన్ను స్వస్థపరిచి యెహోవాను నేనే అన్న పునరుద్ధానుడైన మా యేసుక్రీస్తు రక్షక, నేడు ఈ వాక్యం విన్న మమ్మలను అందరినీ నీ సన్నిధికి రానిచ్చి శుక్రవారపు ప్రార్థనలలో స్వస్థత దీవెనలు కుమ్మరించినందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. నీ సన్నిధిలో అనుదినము నిన్ను ప్రార్థించే వారముగా సమీపముగా ఉండి ముమ్మారు నీకు మొరపెట్టి ఏ వ్యాధి అయినను, ఏ శిక్ష అయినను, ఏ రోగమైనను, ఎట్టి ఆపద అయినను, అనారోగ్యమైన అపవాది తంత్రములైనను నీ మీదే ఆధారపడి గొప్ప విజయం పొందగల శక్తిని దయచేయుము. నీకు ఇష్టడైన దానియేలు చేసిన ముమ్మారు ప్రార్థనల ఫలము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వందనములు చెల్లిస్తున్నాము. అట్టి ప్రార్థనా స్థితిని మేము ఇక ముందు నుండి కొనసాగించగల శక్తిని మాకు దయచేసి ప్రార్థనా నెరవేర్పులకు నూరంతల పొందగల భాగ్యములతో నింపుమని అడుగుచున్నాము తండ్రి.
నేడు వివాహ దినోత్సవములు, జన్మదినోత్సవములు, ఇతర శుభకార్యములను చేసుకుంటున్న నీ బిడ్డలపై నిండుగా దీవెనల వర్షము కుమ్మరించుము. ఎవరైతే బాధలలోను, శ్రమలలోను, కష్టములలోను, ఇబ్బందులలోను, నష్టములలోను, అప్పులలోను, దుఃఖములోను, అనారోగ్యములతోనూ ఉన్నారో వారికి నీ ఆదరణ ఇచ్చి గొప్ప సాంత్వన చేకూర్చి ఆదుకొనుము. ఈ ప్రార్థన వినుచున్న ప్రతి నీ బిడ్డకు అన్నింటా విజయం ఇచ్చి సాక్షులుగా నిలువబెట్టుము.
నీవు పేరు పెట్టి పిలిచిన నీ ప్రియ బిడ్డలు ప్రతిదినము నీవు ఇచ్చిన వాక్య వాగ్దానములను వినుట ద్వారా ఆశీర్వదింపబడుతున్నారని నమ్ముచున్నాము.
నీ ప్రియమైన కుమారులు, కుమార్తెలు ప్రార్థన సహకారము కోరుచున్న ప్రతి నీ విన్నపము నీ సన్నిధికి చేరి ఉన్నది.
శ్రీమతి గొల్లమల్లి పుష్ప గారిని, యాసారపు రాధా సత్యం గారి, గంగా భవానీ గారు, నానిబాబు గారిని, అనిత గారిని, చుక్క శిరీష గారిని, రాధా గారిని, రాజీ యాదవ్ గారిని, నూతక్కి రత్నకుమారి గారిని, అరవ శరత్ బాబు గారిని, అరికెటి వీణా గారిని, ఘంటసాల నయోమి గారిని, నూకతట్టు కుమారి గారిని, ముద్దని లావణ్య గారిని, ప్రవీణ్ ముల్లంగి గారిని, మనోహరం గారిని, చిలక రామకృష్ణ గారిని, మాలా సుజాత గారిని, ఆదిమూలపు ఝాన్సీ గారిని, గణేష్ చిన్ని గారిని, కేకేఎస్ గారిని, బంగారం పద్మిని గారిని, మౌనాకర్ గారిని, సందీప్ సుహాస్ గారిని, కృష్ణవేణి గారిని, షడ్రక్ గారిని, వెంకట వీరరాఘవులు గారిని, ఎస్ రామకృష్ణ గారిని, పి సుజాత గారిని, కొమ్మబత్తుల యోసేపు గారిని, నాగమణి గారిని, ఆదర్శ గణేష్ గారిని, శ్రీదేవి గారిని, అనిల్ గారిని, పీతల గొంతెమ్మ గారిని, గంటా వెంకన్న బాబు గారిని, కత్తి జయరాజు గారిని, కాటూరి జయ గారిని, ఇంకా ఎన్నో వందల మంది నీ ప్రియ బిడ్డలు వినుచున్నారు. వారిపై నీ కృపా మేఘము ఆవరింపచేయుము. అనుకొనని రీతిగా ఆరోగ్యము చెడగా నీవు అనుకొనని రీతిగా స్వస్థపరిచి గొప్పగా స్వస్థపరచువాడు కనుక నీకు స్తోత్రములు. మాలో ఎందరో ఎన్నో ప్రార్థనలను కోరుచున్నాము గనుక అట్టి ప్రార్థనలన్నీ ఆలకించుము. మా మనవులన్నీ నీ సన్నిధిలో మొరపెట్టుచుండగా ఏ బిడ్డ అయితే నీకు సమీపంగా ఉండి మొరపెట్టుచున్నారో వారందరినీ నీవు క్షమించి కాపాడి రక్షించి నీ బిడ్డలుగా ఏవైతే కోరుచున్నామో కోరుకున్న వాటికంటే అధికముగా దయచేసి అనుగ్రహించి నీ బిడ్డలుగా సంతృప్తిపరచుము. మా కుటుంబాలను మా బిడ్డలను ఉన్నతంగా నడిపించుము. బిడ్డలు లేని వారికి బిడ్డలను దయచేయుము. ఉద్యోగములు కావలసిన వారికి ఉద్యోగములను, ఉద్యోగంలో ప్రమోషన్లు కావలసిన వారికి ప్రమోషన్లను దయచేయుము. కోర్టు కేసులలో చిక్కులలో ఉన్నవారికి చిక్కులు విడదీయుము. సొంత గృహము లేని వారికి గృహములను దయచేయుము. అద్దె గృహములలో ఉన్నవారికి అద్దెని కట్టే శక్తి ఇమ్ము. విదేశాలలో ఉన్నవారికి నీ సంపూర్ణమైన కాపుదలతో నడిపించుము. ప్రయాణములు చేయుచున్న వారిని సురక్షితముగా చేర్చుము. వివాహములు కాని వారికి మంచి జతలను సమకూర్చుము. కుటుంబాల కలహాలలో ఉన్న వారికి న్యాయాధిపతిగా న్యాయము తీర్చుము. విడిపోయిన కుటుంబాలను కట్టుము. పరీక్షలలో ఉత్తీర్ణులు కాకుండా ఉన్నవారికి మీ యొక్క ఆదరణ దయచేసి మరొక ప్రయత్నం చేయుచుండగా గొప్ప విజయం దయచేయు. ఎవరైతే బిడ్డలు ఉత్తీర్ణులయ్యారో ఎటువైపు వెళ్ళవలనో ఆ మార్గములను సరళపరచుము. తల మొదలు తల వెంట్రుకలు రాలుట, తలకు సంబంధించిన వ్యాధులు, కళ్లకు సంబంధించిన వ్యాధులు, ముక్కుకు సంబంధించిన వ్యాధులు, చెవులకు సంబంధించిన వ్యాధులు, పళ్లకు సంబంధించిన వ్యాధులు, ముఖమునకు సంబంధించిన వ్యాధులు, నోరుకు సంబంధించిన వ్యాధులు, గొంతుకకు సంబంధించిన వ్యాధులు, మెడకు సంబంధించిన వ్యాధులు, భుజములకు సంబంధించిన వ్యాధులు, ఎముకలకు సంబంధించిన వ్యాధులు, కండరములకు సంబంధించిన వ్యాధులు, గుండెకు సంబంధించిన వ్యాధులు, ఊపిరితిత్తులకు సంబంధించిన వ్యాధులు, కాలేయమునకు సంబంధించిన వ్యాధులు, కిడ్నీలకు సంబంధించిన వ్యాధులు, ప్రేగులకు సంబంధించిన వ్యాధులు, గర్భాశయ దోషములు, వెన్ను నొప్పులు, నడుము నొప్పులు, రక్తహీనత, బీపీ, షుగర్లు, హెచ్చుతగ్గులు, వివిధ రకాలైన జ్వరములు, ఇలా ఎన్నో వ్యాధులు నీవు ఇచ్చిన అవయవాలను పట్టి పీడించుచుండగా వాటిని యేసు నీ రక్తముతో పారద్రోలి సంపూర్ణ ఆరోగ్యం ఇచ్చి అద్భుతమైన కార్యములతో స్వస్థపరచుము. చంటి బిడ్డల నుండి ముసలివారి వరకు అందరిపై నీ దీవెనల వర్షము కుమ్మరించుము. నీ బోధకులను మంచి బోధకులుగా చేసి మా ప్రధాన యాజకుడైన యేసుక్రీస్తు జ్ఞానముతో నింపుము. సంఘములను, సువార్తికులను, ప్రార్థనాపరులను దీవించుము. ఎన్ని మార్గముల ద్వారా సువార్త వెళ్ళుచున్నదో అన్ని మార్గములను ఆశీర్వదించి వర్ధిల్ల చేయుము. ఈ మార్గము ద్వారా ఈ సువార్త పని చేయుచున్న నీ బిడ్డలైన మా అందరికీ నూరంతల ఫలములు అనుగ్రహించుము. ఏ అంశం మరచితిమో విడిచితిమో అవన్నీ నీకే సమర్పిస్తూ ఈరోజు ఈ వాక్య వాగ్దానం విన్న మా అందరినీ నీ సన్నిధిలో ఎల్లప్పుడూ నివసించగల ధన్యతలను అనుగ్రహిస్తూ దీవిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. ఈ వారమంతయు నూతన ఈవులతో నింపి నీకు మహిమ తెచ్చేవారముగా మమ్మలను దీవించుమని, నీ రెక్కల చాటున మరుగుపరిచి కాయుమని, త్రియేక దేవుడు ఇచ్చే భాగ్యములను, స్వస్థతలను, ప్రార్థనా నెరవేర్పులను, దీవెనలను, ఆశీర్వాదములను, తలాంతులను, విజయములను, భాగ్యములను పొందగల స్థితిని అందుకునే సామర్థ్యమును త్రియేక దేవుడు మనెల్లరకు అనుగ్రహించును గాక. ఆమెన్. ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. Praise the Lord. God bless you. అందరికీ మరనాత.
దానియేలు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు రాబోయే సంగతులు చూపించినావు. దానియేలు ఉపవాసముండి ప్రార్థించినప్పుడు రాబోయే సంగతులు చూపించినావు. నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా, నేను ఉపవాసముండి ప్రార్థించుచుండగా నూతన దర్శనము నాకు దయచేయుము, నాకు దయచేయుము. నా ఉపవాస ప్రార్థనలో నీతో సహవాసం చేసేదనయ్యా.